నిన్న సీతక్క గారి మీద ఒక వీడియో చేశాం. మంత్రి సీతక్క గారు ములుగు జిల్లా అభివృద్ధి బాటల వైపు నడిపించిన నాయకురాల గురించి మనం ఒక వీడియో తీసాం. ఏమని? ములుగు జిల్లాకు నిధుల వరదలు అనుకుంటూ ఒక వీడియో తీసినాం. ములుగు జిల్లా అభివృద్ధి బాటల్లా అమెరికాని మించిపోయిందని ఒక వీడియో చేసాం. అయితే నిన్న ఈ రెండు మూడు రోజుల నుంచి పడుతున్న వర్షానికి ఉప్పొంగిపోతున్న పిల్ల కాలువలు కావచ్చు, గోదావరి నదులు కావచ్చు, ఈ ములుగు జిల్లాలో కొన్ని గోదావరి పిల్ల కాలువలు ఏవైతే పారుతా ఉన్నాయో, చిన్నబోయిన పల్లె నుంచి కొండ గ్రామానికి వెళ్ళే ఏదైతే మధ్యదారి ఉన్న కూలిపోయిన బ్రిడ్జి, సీతక్క గారు కట్టిన హయాంలో కూలిపోయిన బ్రిడ్జి, ఆ బ్రిడ్జి గురించి మాట్లాడితే సీతక్క గారి యొక్క అనుచరుడు, అరే నీకు మగతనం ఉందారా, నీకు దమ్ముంటే నువ్వు రారా బాయ్, ఎక్కడికి రమ్మని చెప్పిండో తెలుసా? ఆ యొక్క కూలిన బ్రిడ్జి దగ్గరకు వచ్చి మాట్లాడు, మాట్లాడి నీ మీద దాడులు చేయాలన్నా ఏం చేయాలన్నా మనం చూసుకుందాం అనుకుంటూ ఒక అనుచరుడు నాతో నిన్న మాట్లాడడం జరిగింది. అయితే నేనేం చెప్పినట్టే అతనికి, అతను ఒక మాట అన్నాడు, ప్రజలు వరదలు మునిగిపోతున్నాడు అని ఒక మాట తెలిస్తే ఉరికొచ్చి ఆ ప్రజల చావులను కల్లారా చూసుకుంటూ కూర్చునేది మా సీతక్కరా, నీకేం తెలుసురా అనుకుంటూ నాతో మాట్లాడుతున్నాడు. మరి అక్కడ వరదలు వస్తాయని మీ సీతక్క గారికి తెలుసు, అక్కడ నీళ్లు ఉధృతంగా ఉధృతంగా పెరిగితే నీళ్లు ఉప్పొంగుతాయి కూడా తెలుసు, గిరిజన గూడాలు మునిగిపోతాయని తెలుసు. అయినా కూడా సీతక్క గారు అక్కడ ఒక ఆయకట్ట నిర్మించుడో ఆడ బ్రిడ్జి కట్టుడో ఆవిడ గారికి తెలియదా? సన్నాసోడా నీకే చెప్తున్నా, ఆవిడ గారికి తెలియదా? ఎందుకురా నీ ఒక్కని కడుపు నిండితే సరిపోతుందా? మిగతా వాళ్ళ కడుపు నిండక్కర్లేదా? అమాయకులు, ఏమీ తెలియని అభాగ్యులు ములుగు జిల్లాలో ఉన్న కొందరు గిరిజనులు ఎంత మంచివారంటే తమ జీవనం కోసం బ్రతికేటోళ్ళు, పది మందికి సహాయం చేసేటోళ్ళు తప్ప ఒక్కరి కడుపు కొట్టే మనుషులు కాదు వాళ్ళు. అలాంటిది వాళ్ళు అడవులో నివసించుకుంటూ బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళకు we madam గారు నాకు ఓటేయండి బ్రతుకుల్ని మారుస్తా అంటే వాళ్ళు పదం పదమూడు కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు అడవుల నుంచి బయటికి వచ్చి మరి ఓట్లేస్తే వాళ్ళ బ్రతుకులకు తాగు నీళ్లు లేక, ఒక పిల్లలకు చదువుకునే బడులు కూడా చక్కగా లేక, అక్కడ కరెంటు లేక, ఆరోగ్యపరంగా ఎటువంటి హాస్పిటల్స్ లేక వాళ్ళు ముగ్గిపోతున్నారా? నీ కడుపు, నీ ఇండ్లు, సీతక్క గారు కొనిచ్చిన నీ ఇండ్లు, నీకు ఇచ్చిన డబ్బులు ఉంటే సరిపోద్దా? మిగతా ప్రజలు బాగుపడతలేదా? నేను సవాల్ చేస్తున్నా, నిజంగా చెప్తున్నా, నీకుంటే నువ్వు రారా బాయ్, కొండాయి బ్రిడ్జి దగ్గర రా, నేను వస్తా. నేను రెండు సార్లు వచ్చిన ఆడికి మళ్ళీ మూడోసారి కూడా వస్తా. బహిరంగంగా చెప్తున్నా, ఇంకో పదిహేను రోజుల్లో నేను బరాబర్ అక్కడ ఉంటా, కొండాయి బ్రిడ్జి కాడనే ఉంటా, గ్రామం ఆనుకొని ఉంటుంది కదా, ఎవడొస్తాడో రండి, ఆడనే ఉంటా. నేను ప్రజల కోసం పనిచేసే మనిషిని తప్ప ఒకరిని జోకే ప్రయత్నాలు చేస్తాను. నేను సీతక్క గారు కట్టిన బ్రిడ్జి కూలిపోయింది. నిన్న కూలిపోయిన బ్రిడ్జి దగ్గర వెళ్ళే చేతగాలేదు మంత్రి సీతక్క గారికి. రీల్స్ చేశారు, చూస్తావారా నువ్వు? చూస్తావా? చూడిగో రీల్స్ చేశారు మేడం గారిగో, ఈ పాట వేసుకొని ఈ పాట వేసుకొని మేడం గారికి రీల్ చేశారు చూడండి. జూమ్ చేయదాన్ని, జూమ్ చేయి. ఇది పసరా వెళ్ళే రూట్ల ఒక చిన్న రోడ్డు మీద వెళ్ళే పరిస్థితి కాడ చూడండి, మీరే చూడండి. ఆవిడ ఆవిడ గారు ఎక్కడికి వెళ్ళి మళ్ళీ ఒక ఫోటోషూట్లు, ఏం ఒక మంత్రి ఈ హోదాలో ఉండి ఆ రీల్స్ ఎట్లా చేశారో మీరే చూడండి, ఆ సాంగ్ చూడండి. ఈ సాంగ్ నిన్న మా కెమెరామ్యాన్ చెప్తే నేను ఆ సాంగ్ విను నేను. ఆ సాంగ్ని మేడం గారు ట్రెండింగ్లో వాడుకున్నారు. అది ఎవరు వాడుకుంటారు? మేడం గారు ఆ సాంగ్ వేసుకొని కూలిపోయిన కొండ బ్రిడ్జ్ దగ్గర వెళ్ళలా, పసరా దగ్గరలో వస్తూ ఉంటే అది ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అక్కడ, చిన్నపాటి రోడ్ల మీద పోయేది. ఆడ నీళ్లు పోతూ ఉంటే పిల్లగాలు చేపలు పడుతూ ఉంటే, ఏ పిల్లగాలు చేపలు దొరుకుతున్నాయి మీకు అనుకుంటూ ఆడికెళ్ళి మేడం గారు చిన్న రీల్ తీసుకున్నారు. చూడండి ఇగో మీరే చూడండి, ఇగో ఈడ ఈ ఏరియాలో చేపలు పడతా ఉంటే ఆ పిల్లోని అడిగి ఎన్ని చేపలు దొరికినాయి, ఎట్లా ఉంది వ్యవస్థ అనుకుంటూ మేడం గారు మాట్లాడిన తీరు. కానీ కొండ ఈ దగ్గర ఈవిడ గారు వెళ్ళలే, ఆ కొండ కూలిన బ్రిడ్జ్ దగ్గర ఈవిడ వెళ్ళలే. చూడండి మీరే ఇక్కడ ఎంత అద్భుతంగా వచ్చిందో. పర్లే బాగానే వచ్చింది నాకు తెలిసి. అగో ఆ దారిలో వెళ్ళుడు, ఒక వీడియో తీసుకున్నాడు. ఇలాంటి ప్రకృతి ఒకటి వినండి. మంత్రి సీతక్క గారు ఈ గిరిజన గూడెలకు వెళ్ళారు, గిరిజన గూడెలకు వెళ్ళారు. మరి ఈరోజు పరిస్థితి ఏంది గిరిజన గూడెల్లా? ఈ పరిస్థితి ఏంది? దీన్ని మీరు చూసారా? అరే నాకు నాకు ఫోన్ చేసినందుకు చెప్తున్నా, సీతక్క అనుచుడట ఎవడో అని చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు ఇవ్వలేదు మరి? ఇందిరమ్మ ఇండ్లకి ఎందుకు ఇవ్వలేదు? ములుగు జిల్లాకు నిధులు వరదలుగా పారుతున్నాయని మీకు పేపర్లకు కటౌట్లు ఇచ్చుకున్నాడు. ఇటువంటి రీల్స్ చేసుట్లో ఉన్న సోయి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఈ పేదవారి గూడాలకు ఎందుకు ఇవ్వలేదు? పెంకుటిల్లులు ఇగో వెనకటి కాలమా ఇది, జమానా కాలమా, లేకుంటే పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఉన్నారా? దేంట్లో ఉన్నారు? ఏంది ఇండ్లేంది? నాకు కామెంట్ పెట్టే ముందు ఒక్క నిమిషం నీ నియోజకవర్గంలో ప్రజలు ఎట్లుంటారో ఒక్కసారి ఆలోచించుకునేందుకు మరి నువ్వు సీతక్క గారు రీల్స్ చేసినట్టు చూడు, అది ఒక పేదల ఇండ్లు చూడగో, గోడలు, ఆ వ్యవస్థను చూడు, ఈ రీళ్ళు కూడా చూడు. కాతం సరిపోయింది. ఈ రోజుకు మంత్రి పదవి గారి యొక్క అడవులు చూసుకున్నాడు, కాలువలు చూసుకున్నాడు, ఇది బ్రహ్మాండంగా సరిపోయింది మిత్రులారా. గీదా పరిస్థితి ఇదా? మంత్రి సీతక్క గారు చేసిన పరిస్థితి ఇదా? రెండు సంవత్సరాలు అయింది. సరే, ఒక సంవత్సరం కాంగ్రెస్ పార్టీ చేదుప్పుకోవడానికి చదురుకోవడానికి టైం పట్టింది అనుకుందాం. ఇంకో సంవత్సరంలో ఇందిరమ్మ ఇండ్లు ఆ గిరిజన ప్రజలకు ఎందుకు ఇయ్యలే? ఎందుకు ఇయ్యలేదు? ఓట్లు వేయించుకున్న మంత్రి సీతక్క గారికి ఏమో హైదరాబాద్లో పెద్ద బిల్డింగ్, కానీ ఓట్లేసిన గిరిజనులకేమో అట్లీస్ట్ ఒక ఇందిరమ్మ ఇండ్లు లేదు, పోవడానికి చక్కగా రోడ్డు లేదు. ఈవిడ గారి కట్టిన ఆ బ్రిడ్జ్ కూడా సంవత్సరానికే లేచిపోయిందంటే అర్థం చేసుకోవాలి. ఆ బ్రిడ్జిని తీసుకెళ్ళి అట్లా పెట్టారా లేకుంటే కట్టెలతో నిర్మించారనేది ఇక్కడే అర్థమవుతుంది. ఎవరికి భయపడే తత్వం ఆ రక్తంలో అనేది ముందే చెప్తున్నా. ఎవరికి భయపడే అవసరమే లేదు. భయపడేటోళ్ళమైతే ఈ వ్యవస్థకు వచ్చేటోళ్ళమే కాదు. దమ్ముంటే మీ ములుగు గిరిజనుల యొక్క దీన స్థితిని బాగుపరచండి. ఈరోజు కొట్లాట గల్లులో కుక్కలు కూడా కొట్టుకుంటాయి.
వేసే క్వశ్చన్కి సమాధానం చెప్పే దమ్ముండాలి, మెదడులో కొంచెం స్టఫ్ అయి ఉండాలి, మనం మాట్లాడే దాని మీద కొంచెం మ్యాటర్ మీద అవగాహన అయి ఉండాలా. అంతేగాని రా చూసుకుందాం, నేను చూసుకోవడం వల్ల లెక్కనా, నేను చూసుకోవడం వల్ల లెక్కనా? నీకంతా పౌరుషం ఉంటే, నీ రక్తం చిటికన వేలు నుంచి నీ కొస జుట్టు దాకా పరిగెడుతుందే ఉంటే దా మాట్లాడదాం. సీతక్క గారు ఎక్కడెక్కడ అవినీతి చేసిందో ఆడ కూర్చొని మాట్లాడదాం, దా బయటికి రా, బయటికి వచ్చి మాట్లాడు. కామెంట్లు పెట్టి ఫోన్ చేసుడు ఎవడైనా చెప్తాడు. నేను చెప్తున్నా కదా, మ్యాటర్ లేనివాడు ప్రతి ఓడు ఫోన్ చేసి మాట్లాడతాడు. మీ సీతక్క నియోజకవర్గంలోనే మీ కాంగ్రెస్ కార్యకర్తలతోనే మాట్లాడిస్తా, అప్పుడు ఏం చేస్తావు? మీ కాంగ్రెస్ కార్యకర్తతోటే ఇరవై ఐదు మంది ఉన్నారు, నాకు కాంటాక్ట్లో వచ్చిన మనుషులు ఇరవై ఐదు మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని సీతక్క గారు అధికారంలో రావడానికి గత పదేళ్ళుగా మేము పనిచేసామన్నా మాకు సీతక్క ఏవి కూడా ఏ లాభాలు కూడా చేకూర్చలేదు, మా బ్రతుకులు మార్చలేదు, మా రా మా ఇళ్ళకు రావాల్సిన రోడ్లు నేపియలేదు, మాకు నీళ్లు ఇవ్వలేదు, మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మీరు రావాలన్నా ఒకరోజు కూర్చొని మాట్లాడదాం, వీడియోలు తీద్దాం అనుకుంటూ ఇరవై ఐదు మంది కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు నాకు ఫోన్ చేశారు. ఆ వీడియో కూడా అతి త్వరలో రాబోతుంది, అతి త్వరలో రాబోతుంది. గప్పుడు చాప్టర్ క్లోజ్ అయ్యే వ్యవహారాన్ని ఈ RG TV, ఇదే జర్నలిస్ట్ రమేష్ ఇక్కడుండి బరాబర్ చెప్తా, బరాబర్ చెప్తా. సీతక్క గారి పతనాన్ని కానీ, సీతక్క గారి రాజకీయాన్ని కానీ బంధు పెట్టే కార్యక్రమం ఈ RG TV నుంచే మొదలవుతుంది. నేను చెప్తున్నా కదా, దాడులు కుక్కలు కూడా చేసుకుంటాయి, గొడవలు కుక్కలు కూడా పడతాయి. కానీ నేను వేసే క్వశ్చన్లకు సరైన సమాధానం ఇచ్చే దమ్ము ఎవరికైనా ఉంటే ఫోన్ చేయండి, ఫోన్ చేయండి అంటున్నా. లేని ఫోన్ ఫోన్ చేసి ఇంతో రెండు సుక్కలు తాగి ఫోన్ చేసి ఇట్లా చేసుడు కాదు. సీతక్క గారు అక్కడ ఉన్న ప్రజలంటే నాకెంతో ఇష్టం. ఏటునగరం వాతావరణంలో పది సంవత్సరాలు పెరిగిన, పది సంవత్సరాలు అక్కడే పెరిగిన, పది సంవత్సరాలు అక్కడే ఉన్నా గిరిజన ప్రజలలో నాకు ఎంతోమంది మిత్రులు ఉన్నారు. ఆ మిత్రుల గోసలు నా నా చెవులతోటి వినా, నా కండ్లతోటి చూసినా, అరే నాకు కూడా ఉంటుంది పోయి నొప్పి, నాకు కూడా ఉంటుంది. అటువంటి ఇండ్లలో నివసించుంటే ఆషామాషి కాదు. ఇరవై కిలోమీటర్ల లోపల అడవుల గుడిసెలేసుకొని బ్రతుకుతుంటే వాళ్ళకు పాములు ఏదైనా కుడితే వాళ్ళ పరిస్థితి అక్కడే చనిపోయి మట్టి మీద వేసుకొని లోపల కప్పిపోవడం తప్ప వారి బ్రతుకులో మార్పు లేదు ఇప్పటిదాకా. ఏదైనా కడుపుతో ఉన్న గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా, పురిటి నొప్పులు ఏమైనా వచ్చినప్పుడు హాస్పిటల్కి పోవాలన్నా మధ్యలో పెద్ద వాగు, ఆ వాగు దగ్గర ఇప్పటిదాకా చిన్న బ్రిడ్జ్ కూడా లేదు, ఒక మోరీలు కూడా పెట్టలేదు. చలో దాని మీద కొట్టాడదాం కదా. నేను గిరిజన ప్రజల కోసం ప్రాణాలు ఇవ్వడానికి నేను సిద్ధం, బరాబర్ చెప్తున్నా. వాళ్ళ బ్రతుకులు మారేంత వరకు నేను బరాబర్ కొట్లాడతా. గత ప్రభుత్వం మీద ఇట్లనే మాట్లాడినా, ఇప్పుడు ప్రభుత్వం మీద అట్లనే మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. అవసరమైతే అక్కడ వాళ్ళకు పేదోళ్ళకి న్యాయం జరిగేంత వరకు బరాబర్ నిలబడతా, బరాబర్ నిలబడతా. అవన్నీ సీతక్క గారి యొక్క కాన్స్టిట్యూన్సీలో వర్క్ వర్క్ చేసిన తర్వాతనే లాస్ట్కు సీతక్క గారి ఇంటర్వ్యూ కూడా తీసుకుంటా, బరాబర్ చెప్తున్నా.